దాంట్లో ప్రమేయం ఎవరిదైనా ఉందంటారా, లేదంటే ఓన్గా అయిందనా సత్తా?
ఆయన పోటీ చేయడమే ఒక చరిత్ర అమ్మా. ఈ చరిత్ర సృష్టించడానికి pithapuram ప్రజలు ఫస్ట్ ఎప్పుడో రెడీ అయిపోయారు. దానికి అనేక ఫ్యాక్టర్లు కలిసి రావచ్చు, కానీ సామాన్యులు అందరూ కూడా ఆయన పోటీ చేయడమే ఈ పిఠాపురానికి ఒక చరిత్ర. ఈ చరిత్ర ఈ రోజుతోటి రేపటితో 14వ తారీఖుతో మొదలవుద్ది. అంటే మీ టీవీ వాళ్ళ లెక్కల ప్రకారం ప్రజల లెక్కలో ఎప్పుడో మొదలైపోయింది. ఆయన పోటీ చేస్తాడు అంటే pithapuram చరిత్ర లెక్క మారిపోయింది. కానీ రికార్డ్ ఏంటంటే 4వ తారీఖు నుంచి కన్సిడెన్స్లోకి వస్తుంది.
అందరూ గెలిచేస్తారు అంటున్నారు. వంగ గీత గారు కూడా నేను గెలిచేస్తానని ఆవిడ కూడా అంటుంది.
తప్పులేదమ్మా. రాజకీయాల్లో అనేక పార్టీల నుంచి వాళ్ళు కంటెస్ట్ చేస్తుంటారు. కంటెస్ట్ చేసినప్పుడు ఆ పార్టీ విధానానికి కట్టుబడి ఆవిడ మాట్లాడాలి. ఆ పార్టీ లేని తప్పు మాట్లాడకూడదు కదమ్మా. ఆవిడికి తెలుసు, ఆవిడికి తెలుసు, నాకు తెలుసు అని కూడా ఆవిడికి తెలుసు. ఏమ్మా
ఎవరి ప్రమేయం లేకుండా ఓన్గా ఆయన ఫ్యాన్స్, ఆయన పార్టీ, ఆయన janasena తరపుని నాయకులు, కార్యకర్తలు, వాళ్ళ ఫ్యాన్స్ సినీ ఫీల్డ్ నుంచి కూడా ఒక చిన్న కుర్రోడుగా నుంచి పెద్దోళ్ళ వరకు కూడా ఒకే ఇదిగా ఉన్నారు అందరూ.
ఆయన
ఇందులో వర్మ గారు ప్రమేయం ఉందండి.
కంపల్సరీ ఉందమ్మా. అది మనం ఎప్పుడు కూడా మనం ఒక పార్టీ తరపున ఉన్నామంటే మనకు అనుకూలంగా వచ్చిన వాళ్ళు అందరినీ కూడా మనం కలుపుకుని అందరూ ప్రమేయంతో ఆయన గెలిచాడు. గెలటం ఆయన ఎలా గెలుస్తాడు, కానీ వర్మగారి ప్రమేయం పాత్ర కూడా చాలా కీలకంగా ఉంది. ఆయన కూడా బాగా సహకరించాడు.
ఇద్దరు కూడా బాగా పోటీ పోటీగా మన నియోజకవర్గంలో
అసలు పోటీ లేదమ్మా. ఏంటంటే వీళ్ళ డబ్బు ఉంది కాబట్టి నాయకులు అంతా ఇంతకాలం ఉన్నారు తప్పించి మీకు ఎలక్షన్ నాడు కోర్టు పోలింగ్ నాడు ఎవరో నాయకులు ఎవరో లేరమ్మా వైసీపీ తరఫుని. ఎవరుంటారు?
అవునండి, ఆ విషయం అందరికీ తెలుసండి, ప్రజలందరికీ తెలుసు.
అవునమ్మా.
ఇప్పుడు తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు తన స్వతంత్రంతో, తన ఫ్యాన్స్, తన కార్యకర్తలతో ఆయన నెగ్గాడని చెప్పేసి కొంతమంది ప్రచారం చేస్తున్నారు.
కాదమ్మా,
వర్మ గారు ప్రమేయం లేకుండానే అని చెప్పేసి
అదే తప్ప అసలు ఈ కూటమిని ఏర్పాటు చేసిందే పవన్ కళ్యాణ్. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలుస్తుందంటే కారణం పవన్ కళ్యాణ్, అంతే తప్పించి ఇందులో వర్మ గారి ప్రేమ లేదు. పవన్ కళ్యాణ్ ఒకటి గెలిచి నేను ఒక్కడే నెగ్గించేసాను అనేది ఇది ఏంటంటే ఈ డివైడ్ అండ్ పాలసీ, డివైడ్ పాలసీ ఇదనమాట. అంటే మనస్పర్ధలు వచ్చే మాటలు తప్పించి ఇందులో ఏమీ లేదండి.
అక్కడ ఏమీ లేదండి.
ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఐక్యంగా తెలుగుదేశం, బీజేపీ, janasena కలిస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చంద్రబాబు నాయుడు గారిని మద్దతు కూడగట్టి చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకత బీజేపీకి ఉన్నా సరే ఆయన ఒప్పించి ఈ రాష్ట్రంలో యువతకి, మరీ ముఖ్యంగా యువతకి ఉపాధి కలగాలంటే, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఒక్క బీజేపీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి మనం బీజేపీని కలుపుకుని వెళ్ళి బీజేపీ నాయకత్వంలో ఈ రాష్ట్రానికి అనేక పథకాలు తెచ్చి ఈ రాష్ట్రంలో యువతకి మార్గదర్శకుడిగా ఉండాలనే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతానికి బీజేపీ సహకరించింది, తెలుగుదేశం సహకరించింది, మరీ ముఖ్యంగా యువత, మహిళలు మరీ సహకరించింది.
కూటమి గెలుస్తుందా గెలవదా?
చూడమ్మా, కూటమి ఎప్పుడో గెలిచేసింది. ఏంటంటే నిన్న అరవా మస్తాన్ రావు గారు సర్వే చెప్తున్నారు, ఈ లోపల ఎవరో కేఎన్ ప్రసాద్ ఎవడో అట pithapuram లో 74,000 కాపులు ఉన్నారని చెప్తున్నారు వాళ్ళు. ఏ ప్రాతిపదికన 74,000 ఉన్నారో ఎవరికీ తెలియదు. మేము చూస్తే 96,000 వచ్చింది. మేము ఏ ఊరికి ఆ ఊరు మా సొంతంగా చుట్టాలు ఉన్నారు కాబట్టి ఈ నియోజకవర్గం అంతా మేము కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కాబట్టి ఈ నియోజకవర్గంలో కాపులు 94,200 దగ్గర వచ్చారు.
అవును,
మేము కౌంట్ చేస్తాను, ప్రతి గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకుని చేస్తే ఎవడో ఆడ కేఎన్ ప్రసాద్ 74,000 కాపులు తక్కువగా ఉంటే గెలడా కాపులు బట్టి కానీ రాజకీయం జరిగింది ఇక్కడ. కాపు నాన్న కాపు కాదు, ఇక్కడ ప్రజలందరూ పవన్ కళ్యాణ్ కోరుకున్నారు.
యువతకే మంచి జరుగుతుందని చెప్పేసి ఒక మంచి నాయకుడిని ఎన్నుకుందామని చెప్పేసి ముందుకెళ్తున్నారు.
యువత కంపల్సరీ జరుగుద్దమ్మా. అవునమ్మా, ఇది pithapuram ప్రజల విజయం ఏంటంటే ఇది మార్గదర్శి మొదలు ఇక్కడ మొదలైంది. డేట్ అంతా తుడిచేద్దాం రేపు 4వ తారీఖు.
మీరు ఇంతకు మించి ఇంకా రేపొద్దున్న పవన్ కళ్యాణ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా మనకి లేదు అనిపించిన మాట ఏదైనా ఉంటుందా అనుకుంటున్నారా మీరు?
లేదంటే అమ్మా రాజకీయాలు అనేక సమస్యలు ఉంటాయమ్మా, కోణాలు అనేక ఒకే ఫ్యాక్టరీ మీద ఉండవు. ఆయన వరకు ఆయన చేస్తాడు, కార్యకర్తల వరకు, మిగతాదంతా పార్టీ తెలుగుదేశం వాళ్ళు అందరూ చేస్తారు. ఏం చేసినా ఎన్ని చేసి
మన pithapuram నియోజకవర్గం,
పూర్తిగా వెనకబడిన నియోజకవర్గం ఇది.
pithapuram నియోజకవర్గం
పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో పౌరుషమైన నియోజకవర్గం ఇదే. పూర్తిగా వెనకబడి మీరు ఎస్సీ ఎస్టీలు అనుకుంటారు, అవి కాదు, రిజర్వ్ నియోజకవర్గాల కంటే వెనకబడిన నియోజకవర్గం pithapuram.
ఇక్కడ కాపులు ఎక్కువని ఈయన ఇక్కడే పోటీ చేశాడని అనుకుంటున్నారు అందరూ.
చేసే కాపులు ఎక్కువ కదమ్మా, ఆయన ఆదరించి ప్రజలు ఎక్కువ ఉన్నారని సర్వేలో తేలిన వల్ల అతను పోటీ చేశాడు. ఒక కులంతో ఎవడో నాయకుడు అవలాడమ్మా, ఆడు కుల నాయకుడు అవుతాడు తప్పించి ప్రజానాయకుడు అవలాడు.
ముద్రగడ గారు పేరే మార్చుకుంటానని చెప్పారు.
ఆయన పెద్ద ఆయన, ఆయన గురించి మనం మాట్లాడే అంత ఏం లేదు. కానీ మరీ ముఖ్యంగా ముద్రగడ పద్మనాభం గురించి దయచేసి కుర్రోళ్ళు ఎవరో కూడా ఆయన్ని దయచేసి ఆయన ఎవరో విమర్శించొద్దు. ఎందుకంటే ఆయన పుడతానే గొప్ప నాయకుడు. ఆయన ఎన్నో ఉద్యమాలు చేశాడు, ఈ కాపుల కోసం పోరాడాడు. ముద్రగడ పద్మనాభం పతనమే కాపు ఉద్యమం వల్ల పతనం అయిపోయిన నాయకుడు ఎవడన్నా అంటే ముద్రగడ పద్మనాభం. దయచేసి వీళ్ళు తెలియని కుర్రోళ్ళు ఏంటంటే వీళ్ళ ముద్రగడ పద్మనాభాన్ని ట్రోల్ చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. అతను పార్టీలో ఉన్నాడు, అతనికి చంద్రబాబు నాయుడికి పడదు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవటం అతనికి ఇష్టం లేదు తప్పించి అతనికి పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం లేదని ఎప్పుడు చెప్పలేదు ఆయన. తర్వాత పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఇంకా ఆ పార్టీ లైన్లోనే మాట్లాడాడు. ఎవడ కొడాలి నాని అన్న, ఇవాళ కొడాలి నాని మంచి నాయకుడు. ఎందుకు ఈ దౌర్భాగ్యం వచ్చిందంటే చంద్రబాబు నాయుడు నా ఆవిడ కూడా విమర్శిస్తున్నాడు. అతను ఎన్టీ రామారావు కుటుంబం పేరు చెప్పి రాజకీయాల్లోకి వచ్చిన కొడాలి నాని ఇవాళ పార్టీ లైన్లో దౌర్భాగ్యమైన మాటలు మాట్లాడడం వలన అతనికి ఆ పరిస్థితి వచ్చింది. లేకపోతే అతను ప్రజానాయకుడు, అతను ఇండిపెండెంట్ గా పోటీ చేసినా నెగ్గుతాడు. కానీ చంద్రబాబు నాయుడు భువనేశ్వరి గారిని కూడా ఆయన విమర్శించడం అన్నది ఆయన పతనం. ఎందుకంటే ఆ పార్టీలో ఎవరినైనా అతను ఒకడే నాయకుడు. చూడమ్మా, స్టేట్ అంతా వైసీపీ తరఫున ఒక్కడ ప్రసారం చేసి నాయకుడు ఎవడన్నా ఉన్నాడా? ఒక్క జగన్ తప్పించి ఎవడో లేడు.
లేరు.
అదే తెలుగుదేశంలో ఉంది. లోకేష్ పోటీ ప్రసారం చేశాడు, చంద్రబాబు నాయుడు ప్రసారం చేశాడు, బాలకృష్ణ గారు ప్రసారం చేశారు, పవన్ కళ్యాణ్ ప్రసారం చేశారు. ఆ పార్టీలో ఎవరైనా ప్రసారం చేయడానికి ఎవరున్నారా? మా పార్టీకి ఎవరు లేరు. ఆ తల్లి వదిలేసింది, చెల్లి వదిలేసింది, ఇవాళ పెద్దలు వదిలేశారు.
ఇప్పుడు డిప్యూటీ సీఎం అని చెప్పేసి వంగ గీత గారు మంచి స్టామినాగా ఎదిగా ఉన్నారు.
ఎందుకమ్మా లేదు పార్టీ పోయి పదొక సీఎం, డిప్యూటీ సీఎం ఇవన్నీ మబ్బుల్లో మాటలు. ఎందుకయ్యా అవి వర్షంగా కొరవ అయిపోయింది ఆ పార్టీ. సత్య సత్య అవుతారు, డిప్యూటీ సీఎం కత్తిపూడికి పిఎం చేస్తారంటే శుద్ధ తప్పమ్మా. ఈ కోర్టులు కూడా చాలా అన్యాయంగా ప్రవర్తిస్తున్నాయి. ఈ విషయంలో కోర్టులు కూడా స్పందించాలి. ఎందుకంటే ఒక ముద్దాయి 5 ఏళ్ల బట్టి బెయిల్ మీద, 6 ఏళ్ళు పట్టించి బెయిల్ మీద ఉంటూ కూడా ఆడు సీఎం అయితే ఆడు బొమ్మ పాస్బుక్ల మీద మందరాళ్ళు శవాలు పెట్టినట్టు ప్రతి రాళ్ళుని ఏదో ఆడి మా ఊర్లో పూర్వం డబ్బున్న వాళ్ళు అలా కట్టుకునేవారు మా గోళీలు. ఈడు బొమ్మ గోళీలు పెట్టినట్టు ప్రతి భూమిలోని మందరాయిలో గోళీల కింద పెట్టాడు.
అవును,
ఈడు రేపు ముద్దాయి ఈడు జైలుకు పోతాడు ఇప్పుడు 4వ తారీఖున 5వ తారీఖున. మరి ఇదంతా వైజాగ్లో జరిగిందమ్మా. ఈ స్కామ్ వైజాగ్లో కొండలన్నీ వైజాగ్లో వాళ్ళ పేరున అయిపోయింది. గవర్నమెంట్ భూములన్నీ
అక్కడికి వెళ్ళాను.
వైజాగ్లో మొదలెట్టారమ్మా. ఈ స్కామ్ అంతా వైజాగ్లో జరిగిపోయింది.
రుషికొండ
రిస్క్ అంటే కదమ్మా అక్కడ వైజాగ్లో ఎస్ఐండి భూములు వీళ్ళందరూ
ఎస్ఎండి భూములు, స్టీల్ ప్లాంట్ మొత్తం అంతా.
ఇవన్నీ ఎక్కువ తినేస్తారు. ఈ అన్ని భూములు వాళ్ళు అన్ని భూములు వాళ్ళ పేరున సర్వే చేసి వాళ్ళ పేరున పెట్టేసుకున్నారమ్మా. అవన్నీ ఇప్పుడు janasena వాళ్ళు తిరిగి వీళ్ళ సైనికులమ్మా ఏం వదిలేరు. ఇవన్నీ మొత్తం వచ్చి వీళ్ళు ఏదో రాయించేసుకున్నామని వీళ్ళు అనుకుంటున్నారు. ఇవన్నీ మొదలుకు వచ్చేస్తామ్మా మీకు. 10వ తారీఖు కల్లా వైజాగ్లో చూడండి ఏ భూములు ఎవరో ఏ భూములు ఎవరో అన్నీ వచ్చేస్తాయి మీకు. ఈ నెలాఖరికల్లా వైజాగ్లో ఎవడెవడ ఎంత ఆక్రమించాడో, ఏ భూములు ఎవడదో ఇవన్నీ అయితే మొత్తం రీసెంట్ గా జవహర్ రెడ్డి గారు కూడా పెద్ద ఆయన, వాళ్ళ అబ్బాయి కూడా అందులో పాల్గొన్నారని తెలిసింది. ముందు ఆయన విజయసాయి రెడ్డి గారు ఉండేవారమ్మా.
అవును.
విజయసాయి రెడ్డి గారు భూమి ఎక్కువైపోయి బాగా తినేస్తున్నాడని ఆయన మార్చి మళ్ళీ సుబ్బారెడ్డి గారు వెళ్ళారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ కదమ్మా, జవహర్ రెడ్డి గారు వెళ్ళారు. ఇవన్నీ ఎవరు చంద్రబాబు నాయుడు సామాన్యుడు ఏం కాదమ్మా. ఈసారి చంద్రబాబు నాయుడు పరిపాలన ఈసారి ముందులాగా జాలిపడి పరిపాలన ఏముండదమ్మా, చాలా కఠినంగా ఉంటుంది ఇప్పుడు నిర్ణయాలన్నీ. చంద్రబాబు నాయుడు కూడా జీవితంలో ఎప్పుడు తిరగకూడదు దెబ్బలు తినేసాడు. ఈసారి అతను కూడా చాలా పవర్ఫుల్ గా చేస్తాడు. ఇన్నాళ్ళలాగా.